ఇటీవల అసెంబ్లీలో జరిగిన ఎన్నికల్లో ఒక బీసీ బిడ్డగా మీ ముందుకు వస్తే సాటి బీసీ బిడ్డలుగా మీరు అందించిన సహకారం, మీరు చూపిన ఆదరాభిమానాలను మరచిపోలేనని ప్రభుత్వ విప్ ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. కథలాపూర్ మండల కేంద్రంలో మండల ముదిరాజు సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆత్మీయ సన్మాన కార్యక్రమంలో ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన గెలుపులో భాగస్వామ్యం అయిన ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటానని అన్నారు. గెలిచిన రోజే ఎమ్మెల్యే పదవిని నియోజకవర్గ ప్రజలకు అంకితం ఇచ్చానని గుర్తు చేశారు. రానున్న రోజుల్లో ముదిరాజులకు అండగా ఉంటానని హామీ ఇచ్చారు. గత ప్రభుత్వం ముదిరాజులను ఏమాత్రం పట్టించుకోలేదని, కనీసం ఒక్క ఎమ్మెల్యే సీటు కూడా ఇవ్వలేదని అన్నారు. గత ప్రభుత్వం కలికోట సూరమ్మ చెరువు ఎన్నికల హామీగానే చూసిందని, కలికోట సూరమ్మ చెరువును పూర్తి చేస్తానని హామీ ఇచ్చారు. ముదిరాజులను బీసీ-డి నుంచి బీసీఏలోకి మారుస్తామని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిందని గుర్తు చేశారు. సన్మాన కార్యక్రమానికి హాజరైన విప్ ఆది శ్రీనివాస్ను ముదిరాజులు ఘనంగా సన్మానించారు.
రాజులకు రాజులు మన ముదిరాజులు రన్న, ముదిరాజుల చరిత్రను తెలుసుకుందామన్నా. తాతల ముత్తాతల కాలం నాటి రన్న, ముదిరాజులెంతటి వారు వినరు మాయన్న. వారి కులాల.
ముదిరాజులకు ఒక్క సీటు కూడా ఇవ్వలే, ఒక్క సీట్ ఎమ్మెల్యే ఇవ్వలే. ఇచ్చిందమ్మా? ఈరోజు మేము ఇచ్చినాం. శ్రీహరణ గెలిచిండు, మక్తల్ నుంచి గెలిచిండు. ఆయనకు అదృష్టం మంచుకుంటే రేపు ఏదైనా కావచ్చు. ఆయన నా మిత్రుడు, నాకు సోదరుడు, ఆయన నాతో పాటు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఉన్నాడు, ఆయన ఎమ్మెల్యే అయిండు. మరి ముదిరాజులకు గౌరవం ఇవ్వాలంటే ఆయన ఎక్కడ దాకైనా పోవడానికి అవకాశం ఉంది. ఆయన కూడా మీరు ఫోన్ చేసి శుభాకాంక్షలు త్వరలో చెప్తారు కావచ్చు అనే మాట ఈ సందర్భంగా వస్తుండే అన్న శ్రీహరి గారు, వారు కూడా ముదిరాజు ముద్దుబిడ్డ, నాకు మంచి మిత్రుడు, నారాయణపేట జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ఉండి మీరు ఆహ్వానిస్తే నేను కూడా పిలుచుకొచ్చేవాడిని. భవిష్యత్తులో నియోజకవర్గ స్థాయి ముదిరాజులకు సంబంధించిన ఏదైనా కార్యక్రమం చూసినప్పుడు వారిని కూడా మనం తీసుకొచ్చుకొని గౌరవించుకుందాం మాట ఈ సందర్భంగా ఆయన తెలియజేస్తూ, అన్ని గ్రామాల్లో కూడా మీరు అడుగుతున్నారు, దానికి సంబంధించి సాధ్యాసాధ్యాలు నేను చూస్తా. ఎక్కడ ముదిరాజులు ఎక్కువ ఉన్నారో అక్కడ ప్రభుత్వం అనుకూలం అనువైనది ఉంటే తప్పనిసరిగా ఇవ్వడానికి కూడా నేను ప్రయత్నం చేస్తానన్నమాట ఈ సందర్భంగా చెప్తూ, ముందు మొదటి దశలో మండల కేంద్రంలో మీకు 5 గుంటల స్థలం మండల కేంద్రంలో పెద్దమ్మ దేవాలయం సంబంధించినటువంటి దానిపైన మీరు దృష్టి పెట్టండి. మీరు మీ కబ్జాలో మీరు ఉన్నటువంటి దానికి పట్టాలు ఇచ్చేటువంటి కార్యక్రమం దయచేసి దానికి వినతి పత్రం ఇవ్వాల్సింది కోరుతా ఉన్నా. ఇప్పుడు వాళ్ళు గంభీర్పూర్ వాళ్ళకి ఇచ్చిపోయినట్లు మిగతా వాళ్ళు మీరు చెప్పడమే కాకుండా ప్రభుత్వం నడిచేది మాటల మీద కాదు, ప్రభుత్వం నడిచేది కాగితాల మీద. దయచేసి మీరు ఇప్పుడు ఎవరైతే నాతో ఇప్పుడు ఇవి కావాలంటారో వాటి కాగితాలు భోజనం చేసే లోపల మీరు ఇచ్చినట్టయితే వాటిని తప్పనిసరిగా ప్రభుత్వం దృష్టి తీసుకుపోయి సమావేశం పెట్టి వాటిని ఇప్పించే ఏర్పాట్లను చేస్తారని వాటి సందర్భంగా చెప్తూ, మన ప్రాంతంలో ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నింటి పరిష్కారం కోసం నేను ప్రయత్నం చేస్తాను. ఎక్కడ ఒక పోల్ కావాలంటున్నారు, ఒక పోలు ఇప్పించుకోలేకపోయినా ఉన్న పోతారం ఇప్పపల్లి పోలు ఒక్కటి అంటుండ్రు, అది కూడా నిన్న మొన్న చెప్పుకుంటే పోలు ఇచ్చేటోడిని. నా ఉన్న డబ్బంతా మాకమ్మ బహుశా గెలిచిన తర్వాత ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో, తెలంగాణ చరిత్రలో ఎమ్మెల్యేలకు 10 కోట్లు ఇచ్చిన పరిస్థితి లేదు ఏ ముఖ్యమంత్రి కూడా. కానీ మా గౌరవ ముఖ్యమంత్రి మీ అందరి కోసం గెలిచిన ఎమ్మెల్యేలకు 10 కోట్లు ఇస్తే నేను ఈ 10 రోజుల్లో 10 కోట్లు అన్ని గ్రామాలకు పెట్టిన తల్లి, అందులో బొమ్మలు కూడా పెట్టినా అందులో ఉన్నా. నాకు ప్రస్తుతానికి డబ్బు లేదు, ఉన్న 75 లక్షలు మంచినీటి కోసం, స్కూళ్ళలో ఇతరత్ర కోసం పెట్టుకుని కలెక్టర్ గారు ఆపుకున్నారు. కాబట్టి ఆ ఒక్క పోల్ కోసం నేను మాట్లాడతా. ఇప్పుడు కాకపోతే ఇన్ని రోజులు ఆగింది, మే తర్వాత గుర్తు చేయండి, మే తర్వాత కొత్త డబ్బు వస్తుంది. అప్పుడు నేను తప్పనిసరిగా ఆ ఒక్క పోల్ కోసం సంబంధించి కూడా డబ్బు 20,000, 30,000, 50,000 వెచ్చించి ఆ పోల్ కూడా వేపిస్తా, లేకపోతే ఇప్పుడే వీలైతే వేయించి ఆ డబ్బు తర్వాత ఇప్పించేటువంటి కార్యక్రమం తీసుకుంటా. ఆ విధంగా మీరు చిన్న చిన్న పనులను కూడా నా దృష్టికి తీసుకుని రండి మాట ఈ సందర్భంగా చెప్తూ, మనకు అవకాశం వచ్చింది బీసీలకు, మనం ఈ పదవిని మనోని మనం కాపాడుకుందాం లేదా ఏమంటారే? బీసీలకు అవకాశం వచ్చింది, రాజ్యాధికారం మనం కాపాడుకుందామా లేదా? అందరు గట్టిగా మద్దతుగా గట్టిగా నిలబడి ముందుకు సాగుదామా లేదా? బాగా ఆలోచన చేసి మనం ముందుకు నడదాం. మీ బిడ్డగా మీ గౌరవాన్ని ఎక్కడ కూడా ఇసమెంతు కూడా గౌరవాన్ని తగ్గకుండా నేను పనిచేస్తా. ఆ క్రమంలో మీరు కూడా నాతో పాటు కలిసి నడిచి మరి ముందుకు పోదామన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, భవిష్యత్తులో సంఘాల వారిగా ఇంకా గ్రామాల వారిగా మీరు కలుస్తారన్న నాకు అభ్యర్థులు గ్రామాలకు వచ్చినప్పుడు ఆ విధంగా ముందుకు సాగుదాం. ఈ రోజు మన మధ్యలో ఉన్నటువంటి స్నేహాన్ని మరింత బలోపేతం చేసుకుంటూ భవిష్యత్తులో గట్టిగా ముందుకు సాగుదాం అన్నమాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరోసారి ముదిరాజ్ మండలానికి సంబంధించినటువంటి ఆర్గనైజర్స్ అందరికీ కూడా, నర్సయ్య పదే పదే అంటుండు ఇది రాజకీయాలకు అతీతంగా ఏర్పాటు చేసినటువంటి సభ అని. కాబట్టి నేను కూడా రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తా అని చెప్తున్నా. ఎవరు కూడా ఎలాంటి అనుమానాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఎవరు చేత విషయాలు ఎక్కువాల్సిన అవసరం లేదు. పాపం కొంతమందికి ఇంకా మా ప్రభుత్వం చెప్పనుకుంటున్న వాళ్ళతో మనకేం మాట్లాడలేము, అది పక్కన పెడదాం, దాని గురించి మనకు చర్చ అవసరం లేదు. కానీ మీ బిడ్డగా గెలుపొందినటువంటి పరిస్థితులలో మరి నాకు మా బిడ్డ మా బీసీల నుంచి ఎమ్మెల్యే అయిన బిడ్డను గౌరవించుకుందాం చెప్పని మీరందరూ కూడా మండల ఆర్గనైజర్స్, గ్రామ కమిటీలు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వచ్చి నన్ను ఆహ్వానించి ఈరోజు నన్ను గ్రామాల వారిగా సన్మానం చేసినందుకు మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మీరు ఏదైతే గ్రామాలు చేసినటువంటి ఏదైతే శాలువ ఉందో ఇది నాకు ఒక బరువే. మీరు శాలువ వేసినట్టు బరువు దించుకోవాల్సిందే. ఈ శాలువ వల్ల మీ